Nenukrishna, kaasinayana jeeva samadhi jyotipunyakshetram. ఇది నల్లమల ఫారెస్ట్లో ఉంది. రండి చూసొద్దాము. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ అట్లా ఏమీ రాదు. ఇక్కడ మీరు ఒక్కసారి వచ్చినారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు వస్తానే ఉంటారు. అంత పవిత్రమైంది ఇక్కడ. మీరు ఏం కోరుకున్నా జరిగిపోతుంది. మీకు ఏ బాధలున్నా తీరిపోతాయి, ఏ రోగాలున్నా వెళ్ళిపోతాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. మేము సంక్రాంతికి వస్తాం ఇక్కడికి. వీళ్ళంతా మేమందరం ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం.
హాయ్ చెప్ప.
మా పుట్టింటికి వచ్చినాము. మా అన్న, మా వదిన, మా ఆయన, మా అన్న పిల్లలు అందరూ వీళ్ళు. హాయ్ చెప్పండి మీరు కూడా. మీకు బిలేటెడ్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈయన kaasinayana, ఆయన రాయితో చెక్కినారు. ఇక్కడ మొత్తం గ్రానైట్తో ఉంటుంది ఇదంతా. ఇవంతా గ్రానైట్తో చుట్టూ టెంపుల్కి అంతా కట్టిందంతా గ్రానైట్ మీద బొమ్మలు చెక్కున్నారు, కార్వింగ్ చేసినారనమాట కొన్ని సంవత్సరాలు కష్టపడి. చూడండి, ఇదంతా గ్రానైట్. ఇక్కడ మైసూర్ ఇటు సైడ్ వాళ్ళంతా ఎక్కువ వస్తారు, కన్నడ వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి. నిత్యాన్నదానం జరుగుతుంది ఇక్కడ. మార్నింగ్ 8 నుంచి రేపు మార్నింగ్ 5 వరకు మీరు ఎప్పుడు వచ్చినా సరే ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ. నాకు చెప్పడానికి రావడం లేదు, మీరు కూడా నాతో పాటు రండి, చూసుకొని వెళ్ళిపోదాము. ఇదంతా గ్రానైట్, ఇదంతా స్టోన్ మీద చెక్కినారు.
ఇవంతా రాళ్లపైన చెక్కిన విగ్రహాలు ఇవన్నీ.
ఇదంతా కొన్ని సంవత్సరాలు మనుషులందరూ వచ్చి మనుషులు చెక్కినారు. ఇదంతా రాళ్ళు ఇవంతా.
ఇది kaasinayana పుణ్యక్షేత్రం ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్, kaasinayana ఎంట్రన్స్ ఇది.
దండం పెట్టుకోండి.
ఈయన 95 వరకు ఉన్నారు బా. మేము పుట్టిన తర్వాత కూడా మా ఊర్లలో అంతా తిరిగిన ఆయన. ఈయన మా అన్న వాళ్ళందరూ చూసిన వాళ్ళే ఈయనకి. ఈయన చాలా మహిమలు ఉన్నాయంటారు ఈయనకి. మీరు ఈ కలసపాడులో చూసినారంటే మళ్ళీ పూర్వమంలో కనిపిస్తాడు, పూర్వమంలో చూసినారంటే గిద్దలూరులో కనిపిస్తాడు. అట్లా ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తారంట. ఆయనకు చాలా మహిమలు ఉన్నాయి. మా బ్రాహ్మణ పల్లెకి అంతా వచ్చి మా ఇంట్లో కూడా అన్నం తిన్నారని చెప్తుంది మా అమ్మ. ఇదంతా స్టోన్స్తో, ఇదంతా చూడండి, ఇదంతా గ్రానైట్, మొత్తం గ్రానైట్ ఇక్కడంతా. ఇదంతా చెక్కినారు మనుషులు. మేము దేవుని చూడడానికి పోతున్నాం, మీరు కూడా రండి చూద్దాము. చెప్పడానికి ఏమొస్తుంది బా, మీరు కూడా రండి నాతో పాటు చూసుకుంటూ వెళ్ళిపోదాం. మీరు కూడా బాగా మొక్కుకోండి, ఇప్పుడు మొక్కుకోండి, బాగా జరిగితే మీరు కూడా వచ్చేయండి. ఇది కడప జిల్లాలో ఉంది ఇది.
ఇవన్నీ రాళ్లతో చెక్కిన విగ్రహాలు. మిల్కీ చెప్పుకుంటే వెళ్ళు.
ఇక్కడ ఒక్క ఫోన్ సిగ్నల్ కూడా రాదు.
ఇది రథం.
ఇక్కడ ఎవరు వెళ్ళి విరాళాలు వేయండి అట్లా అడగరు. ఏ ఊరు నుంచి లారీ లారీలు బియ్యము అవన్నీ తెచ్చి వాళ్ళే వేసేసి వెళ్ళిపోతారు భక్తులు. ఇది మొత్తం గ్రానైట్తో చేసింది స్టోన్స్ అంతా. మేము సాయంకాలం వచ్చినాం, అందుకే ఇది చీకటిగా ఉంది. ఇవంతా రాళ్ళతో చెక్కింది ఇదంతా చూడండి, అవన్నీ బొమ్మలంతా చేత్తో చెక్కినవే ఇవంతా. ఇదే kaasinayana జీవ సమాధి. పంతులు పూజ చేస్తూ ఉన్నారు ఇప్పుడు, సాయంకాలం పూజ ఇది. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇవి మా వదిన పాదుకలు, ఇవి kaasinayana పాదుకలు. మీరు కూడా వచ్చినప్పుడు నెత్తిన పెట్టుకొని మొక్కుకోండి. ఇక్కడ ఏం మొక్కినా జరుగుతుంది బా. ఇది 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 నా మీద నమ్మకంతో వచ్చేయండి గుడికి అంతే. మేమందరం నెత్తి మీద పెట్టుకొని మాకు ఏమేం కావాలో అడిగినాం కోరికలు. ఎక్కువ కోరుకోకండి బా, మన తాహతకు మించిన ఆశలు ఎట్లనో కోరికలు కూడా కోరుకోకూడదు, ఒక లెవెల్గా కోరుకుందాము. ఇదే kaasinayana టెంపుల్. ఇది లోపల జీవ సమాధి అయినారు కదా అది. ఇది నేనే. మీరందరూ నా వీడియో బాగా చూసి లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్ చేయాలని నేను కూడా మొక్కుకుంటున్నా బా. మీరు కూడా ఓకే.
కాదే మళ్ళీ వత్తాంటివి.
వీడు మా యోగి. ఇది సాయంకాలం పూజ, మీరు కూడా హారతి తీసుకోండి. ఎట్లా చెప్తారు బాయ్ వీడియో చేసే వాళ్ళు, ఏం చెప్పాలో కూడా తెలియడంలే నాకు స్వామి. ఇది ఇంకా మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ ఒక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న పాత టెంపుల్ అది. మొత్తం చుట్టూ కొండలే ఉంటాయి.
బాబురా
ఇక్కడ ఒక్క ఫోన్ సిగ్నల్ కూడా రాదు మీకు. ఇక్కడ ఉన్న Narasimhaswamy గుడిలో kaasinayana ఉండేవాళ్ళంట.
వస్తున్నావా పాప? Video call.
ఆయన సమాధి అయినాక ఇక్కడ ముందర వచ్చి సమాధి అయినాడు ఆయన. వెనక గుడి ఉంటుంది, ముందర సమాధి ఉంటుంది. ఇక్కడ ఇంకా చాలా గుళ్ళు ఉంటాయి. అన్నపూర్ణాదేవి గుడి, శివుడి గుడి అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. ముసలోళ్ళు అందరు ఎవ్వరు ఏమీ ఆసరా లేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. ఇక్కడ ఆవులు గేదెలు సేవ చేసుకుంటా పూలలు ఊరికే కూర్చోకూడదు. ఎవరైనా వచ్చినా సరే ఇక్కడ అన్నదానం చేస్తారు కదా ఎప్పుడు అన్నం, అక్కడ పనులు చేయాలా. ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా ఒకటి ఉంటుంది. ఇవన్నీ వెనక సైడ్ ఉన్న గుళ్ళు, ఇవన్నీ శివుడి గుడి, అన్నపూర్ణాదేవి గుడి, ఇదంతా దండం పెట్టుకోండి. అన్నపూర్ణాదేవి ఈమ.
కడ్డీలు కాదులేవే పసుపు.
ఇక్కడ ఎదురుగా ఒక నంది ఉంటుంది. ఆ నందిలో చెవులో ఏమైనా చెప్తే బాగా జరుగుతుంది. ఇక్కడ ఏమైనా కోరుకోవచ్చు ఇక్కడ చెవులో చెప్పి నందికి.
వస్తున్నా ఆగు.
ఈ వెనక నుంచి వెళ్తే అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. జ్యోతి నరసింహస్వామి టెంపుల్ ఇది. ధ్వజస్తంభం. ఈ రకంగా పనులు చేయాల. మీకు మేము ముసలాళ్ళం అయిపోయినాం, ఎవరేం చూడట్లేదు మాకని ఒక ఎవరు బాధ ఉన్నా సరే మీరు జ్యోతికి వచ్చేయండి అంతే. ఇక్కడ ప్రశాంతంగా టైంకి అన్నం పెడతారు. చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. తెల్లగడ్డలు ఒలుచుకుంటా, ఎర్రగడ్డలు కోసుకుంటా అన్న పని అయితే చేయాలి. ఎవరు ముసలోళ్ళు అని చెప్పి ఎవరు ఏమి విడిచిపెట్టరు. అందరూ ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, వాడికి సేవ చేసుకుంటా ప్రశాంతంగా ఉండొచ్చు. నాకు కూడా ప్రశాంతత కావాలన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చేస్తాను అంతే. ముసలాంని అయిపోయిన తర్వాత బాగుంటుంది బా ఇక్కడ వాతావరణం అంతా కొండలల్లో. ఇది నరసింహస్వామి టెంపుల్. ఇది చాలా పురాతనమైన టెంపుల్ ఇక్కడ. ఇది kaasinayana ఇక్కడే ఉండేవాళ్ళంట. జీవ సమాధి అయిన తర్వాత ఆయన ముందర సమాధి అయినారు, ఈయన వెనకాల ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి, జ్యోతి లక్ష్మీ నరసింహస్వామి ఈయన.
మీరు ఎంత సైన్స్ చదువుకున్నా దేవుణ్ణి ఖచ్చితంగా నమ్మాలబ్బా. గ్రహచారం గాన్మారైనా ఏమైనా సరే మనల్ని దేవుడే కాపాడుతూ ఉంటాడు. అంటే గ్రహచారం గాడిదలు కాసినా సరే మనం దేవుని నమ్ముకుంటే ఆయన మనల్ని కాపాడుతాడు అని. పంతులు గుగ్గులు ఇస్తున్నాడు, తీర్థం ఇస్తున్నాడు, తీసుకున్నాం. ఈ పంతులు కథ అడిగినా బా ఈయనకు తెలియదట పాపము, కొత్తగా వచ్చినాడంటే ఈయన, లేకపోతే మీకు చెప్పేవాడు. వీళ్ళంతా గుగ్గుల కోసం వచ్చిన బ్యాచ్, మాతో పాటు దేవుడి కోసం కాదు వీళ్ళంతా.
వీళ్ళందరూ ప్రసాదం కోసం వచ్చిన భక్తులు. వీళ్ళు పెద్ద మనుషులు. వీళ్ళు అమ్మా ఇక్కడ
వీళ్ళ పెద్ద మనుషులు, వీళ్ళని అనకూడదు మనం.
వీళ్ళు ప్రసాదం కోసం వచ్చిన వాళ్ళమ్మా. ప్రసాదం అన్నార్థులు వీళ్ళు, ఆశ్రితులు. వీళ్ళకి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు దాన ధర్మాలు ఖచ్చితంగా చేయాలి వీళ్ళకి.
హారతి ఇస్తున్నారు ఇప్పుడు. మళ్ళీ ముందుకు వచ్చేసినాం మేము. దండం పెట్టుకోండి, మీకేమేమి కోరికలు ఉంటే అన్నీ తీరాలని మొక్కుకోండి. తీరితే మాత్రం ఖచ్చితంగా రండి బా చూడడానికి ఒకసారి. ఏడాడు తిరుగుతాం కానీ మన చుట్టుపక్కల ఉండే గుళ్ళు మాత్రం మనం తెలుసుకోలేము.
వీళ్ళందరూ ప్రసాదం కోసం వచ్చిన భక్తులు. వీళ్ళు పెద్ద మనుషులు. వీళ్ళు
ఇక్కడ నిత్యాన్నదానం ఇది.
ప్లేట్లు మైసరాకులు కాదు ఇక్కడ.
ఉదయం 8 గంటల నుంచి రేపు ఉదయం 5 గంటల వరకు మొత్తం చేసి పెట్టేసి ఉంటారు. మనుషులు ఉన్నా లేకపోయినా మీరు ఏ టైంలో వచ్చినా తినేసేయచ్చు.
పాయసం కూడా పెడుతున్నారప్పా.
ఇక్కడ వేడివేడిగా అన్నం ఉంటుంది. ఇక్కడ అయిపోతానే ఉంటుంది, చేసి పోస్తానే ఉంటారు. కొంచెం బ్రేక్ ఉంటుంది ఉదయం 5 నుంచి 8 వరకు. మళ్ళీ వండుకోవాలి కదా వీళ్ళు. చాలా రకాలు ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు నైట్ అయిపోయింది కదా, చాలా అయిపోయినాయంట. పరమాన్న, బెల్లం పాయసం, వంకాయ కూర, అన్నము, పచ్చడి, మజ్జిగ అన్నీ ఉండినాయి.
24 గంటలు ఉంటుందా అంకుల్? ఎప్పటికీ ఎన్ని గంటల వరకు ఉంటుంది?
బెల్లం పాయసం అంటే శనగబెల్ల పాయసం, అది మాత్రం స్వీట్ కంపల్సరీ చేస్తారంట.
తెల్లవారుజాము 5
అంకుల్ చెప్తా ఉన్నారు.
8 గంటలు స్టార్టింగ్.
ఇదిగో ఇట్లా పని చేయాల ముసలోళ్ళు అయినాక ఇక్కడికి వస్తే ప్రశాంతంగా వడ్డించుకుంటా,
పొద్దున 8 గంటలకి.
తెల్లవారుజాము మళ్ళీ 5 గంటల దాకా ఉంటుంది.
అయ్యో పిల్లలు చూడాలనే బాధ
5 గంటలకు తీసేస్తాం.
మీరున్నా లేకున్నా
లేకుండా జ్యోతికి వచ్చేయండి, ప్రశాంతంగా ఉండొచ్చు.
ఉన్నా లేకున్నా అన్ని పెడతాం.
వేడిగా ఉంటాయి ఎప్పటికీ.
వచ్చిన వాళ్ళు పెట్టుకొని తింటాం.
మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పంపించేయండి పాపం బాధపడకుండా.
వచ్చిన వాళ్ళు పెట్టుకో తింటామే.
మేము 9 దాకా ఉంటాము.
ఏమేమి చేసినారు అంకుల్ ఈరోజు?
ఇదిగో వంకాయ కూర, పాయసం
పాయసం, పాయసం ఇది, ఇది
అది నిమ్మకాయ.
ఊరగాయ,
తినేసి ఒక ప్లేట్ వాళ్ళు కడిగి పెట్టేసి పోవాలి.
అన్నీ అయిపోయినాయి అమ్మా,
ఈడ అడవేసి పోవడానికి లేదు బఫేలాగా.
వంకాయ, మజ్జిగ, ఇది వైట్ రైస్.
మజ్జిగ ఇది.
అయిపోయినాయి,
అత్త ఇంకా చాలా ఉన్నాయంట.
ఈ అన్నదానం అయిపోతానే ఇంకా
చాలా ఉన్నాయి, అయిపోయినాయి.
అత్త ఇంకా చాలా ఉన్నాయంట అత్త, అయిపోయినాయంట అత్త.
చూసేసి మేము మా ఊరికి వెళ్ళిపోతాము. మా ఊరు పక్కనే ఒక అర్ధ గంట
Okay
అన్నీ అయిపోయినాయి.
పడుతుంది.
okay.
మాది కలసపాడు బ్రాహ్మణపల్లె. మా వాళ్ళు ఎవరైనా ఉంటే like, share, subscribe. Thank you.